ఏమ్మా సదా, నీకు కుక్కలంటే ఇష్టమైతే కావచ్చు, నువ్వు ఇంట్లో పెంచుకో, అన్నీ చెయ్యి, వాళ్ళని ఎత్తుకో, ముద్దు పెట్టుకో, ఏమైనా చేసుకో, వాటితోనే జీవించు. కానీ బయట వీధులలో తిరుగుతూ పిల్లలను కరిచి చంపుతూ ఉంటే వాటిని నియంత్రించకుంటే ఏం చేస్తారమ్మా? నువ్వేదో పెద్ద వచ్చి కుక్కల హక్కుల కోసం పోరాడుతున్నావు. ఇక్కడ మనుషులకే దిక్కు లేదు. కుక్కల్ని ఎవడు పట్టించుకుంటాడు? మనుషుల ప్రాణాలు వచ్చి తీసేస్తూ ఉన్నారు, మనుషులనే పట్టుకొని చంపుతూ ఉన్నారు ఉగ్రవాదులు లాంటి వాళ్ళు. ఇవి కూడా ఉగ్రవాదులు లాంటి ఈ కుక్కలు కూడా. అలాంటి కుక్కలను నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? నీకు మనుషుల కన్నా ప్రాణాలు పోతే నీకు బాధ కాలేదు, కానీ కుక్కలను నియంత్రించాలంటే అంతగానో బాధ అవుతుందా? ఇదేం విచిత్రము? నీకు తిండి పెట్టేది కుక్కలేనా? కుక్కల్లా తిండి నువ్వు తింటున్నావా? లేకపోతే నిన్ను కూడా కుక్క కరిచిందా ఏంటి?